Hello guys, welcome back to another video. So ఇవాళ మేమైతే షాపింగ్కి వరంగల్కి వచ్చేసాం అనమాట, బట్టల బజార్కి. రీసెంట్గా శివ జ్యువెలర్స్ అనే ఇన్స్టా పేజ్లో జ్యువెలరీ ఐటమ్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయని చెప్పేసి చాలా వీడియోస్ చూసాను. అత్తమ్మ అయితే చాలా సార్లు విజిట్ అయ్యిందంట, కానీ నేను మాత్రం ఫస్ట్ టైం అనమాట. ఎంత బాగున్నాయో చూడండి, ప్రైజెస్ కూడా చాలా తక్కువ. ఈ బ్యాంగిల్స్ అయితే నైన్ హండ్రెడ్ అంట. I'm in love with this bangles collection. So మేము చూస్తున్న గ్యాప్లో మా అత్తమ్మ వాళ్ళ అక్క అయితే వచ్చేసింది అనమాట. జ్యువెలరీ కలెక్షన్ అయితే చాలా బాగుంది. వీళ్ళ దగ్గర అయితే ఆఫర్స్ కూడా పెడుతుంటారు. అండ్ టెన్ థౌసండ్ బిల్ చేస్తే చాలా తక్కువ ప్రైస్ కే వస్తాయంట. ఇక ఇది విన్నాక నేనైతే ఒకటే ఫిక్స్ అయినా, ఏంటి అంటే పెళ్లికి జ్యువెలరీ అంతా కూడా ఇక్కడే తీసుకోవాలని. మనకి వరంగల్లోనే అంతా దొరికేస్తుంది అన్నాక హైదరాబాద్ కి పోవాల్సిన అవసరం లేదు కదా. కొన్ని ఐటమ్స్ అయితే కొనుక్కున్నాము. ఇంకా తర్వాత తెలిసిన అంకుల్ గోల్డ్ షాప్ ఉంటే ఇంకా అక్కడికి వెళ్ళి ఒక లుక్ వేసి వచ్చామన్నమాట. మేము ఎప్పుడు వరంగల్కి వచ్చినా మా అత్తమ్మకి ఫేవరెట్ అయిన రసగుల్లా మాత్రం తినకుండా అయితే అస్సలు ఇంటికి వెళ్ళి. ఈ షాప్ లో అయితే చాలా ఫ్రెష్ గా ఉంటాయి, జ్యూసీగా ఉంటాయి అన్నమాట. షాపింగ్ అయితే అయిపోయింది అనుకోకండి, ఇంకా స్టార్టే అవ్వలేదు. సో నెక్స్ట్ వీడియోలో ఏమేం పర్చేస్ చేసాము, అసలు వరంగల్కి ఎందుకు వచ్చాము అనేది చెప్తాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.